హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో అయితే మనం మా ఊర్లో నిర్మిస్తున్న సీతారామచంద్రస్వామి దేవాలయం పనులు ఎంతవరకు వచ్చాయనేది మీ అందరికీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మా ఇంటి మా ఇంటి వద్ద నుంచి దేవాలయాన్ని అయితే చూడవచ్చు ఈ వీడియోలో. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ click చేసి పక్కన వచ్చిన గంట సింబల్ని అయితే యాక్టివేట్ పెట్టుకోండి. నేను చేసే ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీ మొబైల్కి నోటిఫికేషన్లో వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మనం చూస్తున్నాము, ఇదే ప్రాంగణంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్ను చూడవచ్చు. దాని పక్కనే కొత్తగా నిర్మిస్తున్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయాన్ని కూడా మీరు ఈ వీడియోలో చూడవచ్చు. వీడియోలో చూస్తున్నాము మనం కొత్తగా నిర్మిస్తున్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం. ఈ దేవాలయం పనులైతే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పనులైతే కంప్లీట్ అయ్యాయి. ఇక మిగిలింది ఒకటే ప్రహరీ నిర్మాణం ఒకటి ఉంది, నిలబడి ఉంది. ఇది కనుక కంప్లీట్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిన గుడి యొక్క ప్రాంగణం మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ గుడికి సరిపోయేంత ప్లేస్ అయితే పుష్కలంగా ఉంది. ఫ్యూచర్లో ఏదైనా కార్యక్రమాలు చేసుకోవడానికి సరిపోయేంత ప్లేస్ అయితే మనకి ఇక్కడ ఉంది. అయితే గుడి నిర్మాణంలో భాగంగా మనకి కావాల్సింది ప్రహరీ నిర్మాణము. ఈ ప్రహరీ నిర్మాణానికి నిన్న ముగ్గు పోయడం అయితే జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి మేస్త్రీలు కూడా ముందుకు వచ్చారు. మా వంతు సహాయం మేము అందిస్తామని వాళ్ళు ముందుకు రావడం అయితే వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా ఈ ఆలయం కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఆలయ నిర్మాణానికి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి ఆలయ నిర్మాణ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఈ గుడిని ముందుకు తీసుకెళ్తున్నారు. అయితే కనుక రెండు వేల ఇరవై ఆరు శ్రీరామనవమి ఈ కొత్త గుడిలో అయితే జరుపుకుందామని అయితే మేము అనుకుంటున్నాము. ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఈ యొక్క బృహత్తర కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద ఉన్న కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అది ఎంతైనా పర్వాలేదు, మీకు ఈ గుడి యొక్క అకౌంట్ డీటెయిల్స్ అయితే మేము పంపిస్తాను. ఈ యొక్క గుడికి ఊరి గ్రామ పెద్దలే, గ్రామ ప్రజలు, పెద్దలు, యువకులు ప్రతి ఒక్కరూ తమ వంతు శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. పరిచయస్తుల్ని, అదేవిధంగా రిలేటివ్స్ని, ఈ ఊరిలో పుట్టి పెరిగి వివిధ దేశాలకు వెళ్ళినటువంటి, అదేవిధంగా సిటీలకు వెళ్ళిన వాళ్ళని ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క దాతృత్వాన్ని చాటుకొని ఈ గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మీరు కూడా మీ యొక్క మీరు కూడా దీనికి తమ వంతుగా ఏమైనా సహాయ సహకారాలు అందించాలనుకుంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా గుడి యొక్క అకౌంట్ లింక్ అయితే మీకు పంపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ మనం చూస్తున్నాము గుడి ప్రాంగణంలో మర్రి చెట్టు ఊడలు ఏలాడుతూ ఎండాకాలం కూడా చల్లగా, నిజంగా మేమైతే ప్రతిరోజు ఆ చెట్టు కింద కూర్చొని చల్లగా సేద తీరేవాళ్ళం. గుడి ప్రాంగణంలో అయితే ఆంజనేయ స్వామి టెంపుల్, అదే గుడి నిర్మాణం అయితే ఒకసారి మీకు గుడి చుట్టూ ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈశాన్య మూలకి మనకి చేతి పంపు, అదేవిధంగా బోర్ అయితే ఉంది. ఈ ప్రహరీ గోడ కనుక నిర్మించినట్లయితే గుడి యొక్క రూపం పూర్తిగా మనకు తెలుస్తుంది. చూడండి, గుడికి సరిపడిన ప్లేస్ అయితే ఉంది. మనకి గుడి మనకి తూర్పు వైపు తిరిగి ఉంటుంది. అదేవిధంగా తూర్పు పడమర రోడ్లు ఉంటాయి. అదేవిధంగా ఉత్తరం దిక్కు కూడా రోడ్డు ఉంటుంది. మీరు ఒకసారి దక్షిణం వైపు కూడా మనకు రోడ్డుకు కావాల్సినంత ప్లేస్ అయితే ఉంది. పెద్ద పెద్ద దేవాలయాలకి మాడవీధులు అని చెప్పి అనుకుంటాం కదా. ఒకవేళ గుడి మంచిగా డెవలప్ అయ్యి ఊరు ప్రజలందరూ కూడా మంచి కార్యక్రమాలు చేయాలనుకుంటే గుడికి కావాల్సిన మాడవీధులకు సరిపోయేంత ప్లేస్ అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. దక్షిణం వైపు కూడా కావాల్సినంత ప్లేస్ ఉంది. గుడి ఫినిషింగ్ వర్క్ అయితే చాలా బాగా చేస్తున్నారు మేస్త్రులు. ఇక్కడ మనం చూస్తున్నాము గుడికి కావలసిన ఇటుకను ఇటుక వ్యాపారస్తులైతే నిజంగా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేయాలి. గుడి నిర్మాణానికి అదేవిధంగా ప్రహరీ నిర్మాణానికి వాళ్ళ యొక్క దాతృత్వం చాటుకున్నారు. ఇటుక ఎంత ఇటుక కావాలో అంత కూడా వాళ్ళు ఉచితంగా గుడికి విరాళంగా ఇవ్వటం అయితే జరిగింది. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేస్తుంది ఆలయ నిర్మాణ కమిటీ. ఇంకా ఎవరైనా గుడికి విరాళాలు ఇవ్వాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. తప్పకుండా మీకు డీటెయిల్స్ అయితే పంపిస్తాము. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఒక్కసారి మీరు వ్యూ అయితే చూడొచ్చు గుడి పూర్తిగా ఎలా ఉందనేది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కనుక ఫ్రెండ్స్కి ఫ్యామిలీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని డీటెయిల్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఈ గుడి నిర్మాణంలో ప్రతి ఒక్కరైతే తమ బాధ్యతని నిర్వహిస్తూ గుడిని ముందుకు తీసుకెళ్తున్నారు. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు, యువకులు, పెద్దలు, మహిళలు వారు వారు వారి యొక్క స్తోమతకు తగ్గట్టుగా ఈ సహాయ సహకారాలు అయితే అందిస్తున్నారు. ఊరి గ్రామంలో ఉన్నటువంటి వారే కాకుండా ఊర్లో పుట్టి పెరిగి ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళిన వాళ్ళు కూడా యొక్క మంచి మనసును చాటుకొని గుడికి కావాల్సిన సహాయ సహకారాలు అయితే అందిస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా తమ వంతు సహాయ సహకారాలు అందించాలనుకుంటే కనుక కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. తప్పకుండా అకౌంట్ డీటెయిల్స్ అయితే మీకు పంపిస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కనుక ఫ్రెండ్స్కి ఫ్యామిలీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుంది. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అన్నింటికంటే ముందుగా మనం నిజంగా అసలు మేస్త్రుల యొక్క గొప్పదనం అయితే ఈ వీడియోలో అయితే చూడవచ్చు. ఈ గుడి నిర్మాణానికైతే మురళి గారని మేస్త్రి గారిని తీసుకోవడం జరిగింది. వాళ్ళ వర్కర్స్ యొక్క పనితనం ఒకసారి మీరు చూడండి, అసలు ఎంత నీట్గా ఉందంటే మామూలుగా లేదు. ఆ విగ్రహాలు చెక్కిన మేస్త్రికి అయితే నిజంగా ధన్యవాదాలు అయితే తెలియజేయాలి. అసలు కింద విగ్రహాలు చెక్కి పైన పెడతారేమో అనుకున్నాం, కానీ అసలు గుడి పైనే సిమెంట్తో అసలు ఆ శిల్పాలను చెక్కడం జరిగింది. అదేవిధంగా ఇంకా హైలైట్ ఏంటంటే ఒకసారి మీరు చూడండి, లోపల నుంచి మనకి రాసులు అని చెప్తాం కదా, తులారాశి, ఆ రాసులన్నీ కూడా ఒక్కసారి నాకు ప్రింట్ తీయండి అని చెప్పాడు. నిజంగా ప్రింట్ తీసిస్తే ప్రింట్లో ఎట్లయితే ఉందో యాజ్ it ఈజ్గా మనకి అక్కడ ఫ్లోర్ పైన పైన అయితే చెక్కడం జరిగింది. ఒకసారి మీరు చూడండి, నిజంగా ఆ మేస్త్రి గారికి అయితే సల్యూట్ చెప్పాల్సిందే. మేస్త్రి గారి గొప్పతనం నిజంగా అన్నిటికంటే గొప్పది. ఆలయ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు అయితే ఆ మేస్త్రి గారికి తెలియజేస్తున్నాం.